పల్నాడు జిల్లా అమరావతి బాల చాముండిక సహిత అమరలింగేశ్వర స్వామివారి శివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న వంశ పారపర్య ధర్మకర్తలు వాసిరెడ్డి మురళీకృష్ణ ప్రసాద్ దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భక్తులకు కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించామని తెలిపిన అధికారులు ఆలయ అర్చక స్వాములు శివరాత్రి విశిష్టతను తెలిపి స్వామివారి దర్శనం సకల శుభాలకు నిలయమని అన్నారు. అమరేశ్వర స్వామివారి దర్శనానికి పోటెత్తిన భక్తులు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే.